నిన్న నామినేషన్తో భారతీయ జనతా పార్టీ ప్రచారం ప్రారంభమైంది. ఈరోజు యాదగిరి నగర్ వెంగళరావు నగర్ డివిజన్లో పాదయాత్ర ప్రారంభించాము. మేము రాష్ట్ర అధ్యక్షులు మా రామచంద్రరావు గారు, అదే రకంగా అభ్యర్థి, వీళ్ళందరం కలిసి కార్యకర్తలతోటి ఇంటింటికి ప్రచారం చేస్తూ ఉన్నాము. భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ ఇక్కడ గెలుస్తుంది. ఎందుకంటే స్థానికంగా సమస్యలు చాలా ఉన్నాయి. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అలాగే ఇబ్బందుల పాలు చేసింది. ఇప్పుడున్న కాంగ్రెస్ కూడా ఇక్కడ అంటే రౌడీయిజం ఎక్కువ ఎక్కువ. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ప్రతి ఇంటిని కదిలించి ప్రతి ఓటర్ను కూడా కలిసి భారతీయ జనతా పార్టీ గెలుపుకై ప్రయత్నం ప్రారంభిస్తున్నాము. ఇదే రకంగా గతంలో మాగంటి గోపీనాథ్ కూడా చాలా ఇబ్బందుల పాలు చేసిండు జనాలందరినీ కూడా. ఈసారి ఇప్పుడు కాంగ్రెస్ 22 నెలలు అయింది వచ్చి, అయినా కూడా అంటే స్థానికంగా ఏ సమస్యలు కూడా తీర్చలేదు. ఇప్పుడు ఏదో హడావుడిగా వచ్చేసి వాళ్ళు మన ఏమంటారు డబ్బులు శాంక్షన్ చేసినాం అది ఇది అని చెప్తా ఉన్నారు. కానీ ఆ శాంక్షన్ ఏదో ఓన్లీ ఖాళీ పని వరకు ఏవో తవ్వేసి వదిలేస్తూ ఉన్నారు. కాబట్టి రానున్న రోజులలో భారతీయ జనతా పార్టీ ఇక్కడ స్థానికంగా అభ్యర్థి గెలుస్తాడు. ఆ తర్వాత మేము కిషన్ రెడ్డి గారి నిధులతోటి, స్థానిక ఎమ్మెల్యే నిధులతోటి మేము ఈ జూబ్లీహిల్స్ మొత్తాన్ని కూడా అభివృద్ధి చేస్తామని మనవి చేస్తాం.